రెండు వేల ఇరవై ఐదు మే ఏడు ఆపరేషన్ సింధూర్తో ఉగ్రవాదులకు భారతమాత బుద్ధి చెప్పిన రోజు. పహల్గాం దాడికి ప్రతీకారం తీర్చుకున్న సైన్యం ధీరత్వాన్ని తలుచుకుంటూ భారతీయులు గర్వంతో నిద్రలోకి జారుకుంటున్న రాత్రులవి. ఉగ్ర స్థావరాల ధ్వంసంతో ఆపరేషన్ సిందూర్కు ఫుల్ స్టాప్ పెడదామనుకుంది భారత్. అయితే వక్రబుద్ధి గల పాకిస్తాన్ ప్రతీకారంతో భారత్పై క్షిపణులు, డ్రోన్లతో విరుచుకుపడింది. అందుకు ధీటుగా బదులిచ్చిన భారత సైన్యం దాదాపు డజన్ ఎయిర్ బేస్లను ధ్వంసం చేసి పాక్ను దారికి తెచ్చింది. ఆ మూడు నాలుగు రోజుల యుద్ధంలో త్రివిధ దళాలతో పాటు భారత సరిహద్దు భద్రతా దళం బీఎస్ఎఫ్ కీలక పాత్ర పోషించింది. పాక్ తుపాకీ, ఫిరంగి, డ్రోన్ దాడులను బీఎస్ఎఫ్ భగ్నం చేసింది. టెర్రర్ లాంచ్ ప్యాడ్లను నాశనం చేసింది.
దేశ రక్షణలో సరిహద్దు భద్రతా దళం బీఎస్ఎఫ్ పూర్తి అప్రమత్తంగా ఉంది. మినీ వార్ సందర్భంగా మోర్టార్లు పేలినా, వర్షపు చినుకుల్లా బుల్లెట్లు దూసుకొచ్చినా సరిహద్దు భద్రతా దళం నిరంతర గస్తీ కాల్పుల్లో తలమునకలైంది. ఇటీవలి భారత్ పాక్ ఘర్షణల నేపథ్యంలో మే ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది తేదీల్లో నియంత్రణ రేఖ, అంతర్జాతీయ సరిహద్దు వెంబడి బీఎస్ఎఫ్ క్లిష్ట పరిస్థితుల్లో సత్తా చాటింది. ఆపరేషన్ సింధూర్లో అచంచల ధైర్య సాహసాలు చూపిన సైన్యం వాయుసేనల్ని యావత్ దేశం కీర్తించింది. అయితే బీఎస్ఎఫ్ కూడా ఫ్రంట్ లైన్లో కీలక పాత్ర పోషించింది. గ్రామాలు, పాఠశాలలు, ఆలయాలను లక్ష్యంగా చేసుకున్న పాక్ రేంజర్ల కాల్పుల్ని సమర్థంగా తిప్పికొట్టింది. విచక్షణారహితంగా విరుచుకుపడుతున్న పాకిస్తాన్ సేనలకు వారి భాషలోనే బుద్ధి చెప్పాలని స్పష్టమైన ఆదేశాలు రావడంతో సంసిద్ధమైన బీఎస్ఎఫ్ శత్రుసేనల పోస్టులతో సహా ఉగ్రవాద లాంచ్ ప్యాడ్లను కూల్చివేసింది. పాకిస్తాన్ ఫ్లాట్ ట్రాజెక్టరీ ఆయుధాలు, అధిక calibre automatic guns, eighty one mm, sixty mm మోటార్లకు BSF జవాన్లు రెట్టింపు తీవ్రతతో జవాబిచ్చారు. మస్తుపూర్లో ఒక టెర్రర్ లాంచింగ్ ప్యాడ్ సహా డజన్ల కొద్దీ పాక్ ఫార్వర్డు పోస్టుల్ని నాశనం చేశారు. తమ కమాండర్లు అందించిన డేటాల ఆధారంగా మోటార్ షెల్స్తో జవాన్లు విరుచుకుపడ్డారు.
लोग पूरी तरह से अलर्ट थे और जैसे ही आठ से दस के बीच में हमारे इलाके में काफ़ी हरकत हुई और हमारे जो है नौ तारीख को इन्होंने जो है हमारी पोस्टों पे अटैक, सभी पोस्टों पे अटैक किया, जिसका हमने माकूल जवाब दिया, जिसका नतीजा ये हुआ कि उनकी आठ पोस्टें पूरी तरह से ध्वस्त कर दी हमने। दस से ग्यारह से बारह पोस्टें ऐसी थी जो कि इतना नुकसान पहुंचा कि अभी तक उसको मेंटेन करते फिर रहे हैं। और इसके अलावा हमारे इलाके में जितने भी सर्वेलेंस इक्विपमेंट्स थे, हमने इंश्योर किया कि उन, उनको तोड़ दें और डिस्ट्रॉय कर दें पूरी तरीके से, including the high end cameras and radar, so that जो है वो हमारे इलाके में हमारे इलाके में सर्वेलेंस ना कर सकें।
పీఓకేలోని లీపా లోయకు కొన్ని మీటర్ల దూరంలోనే ఉన్న తంగధర్ సెక్టార్ ఆపరేషన్ సింధూర్లో కీలకమైన భాగం. సరిహద్దుకు ఆవల ఉగ్రవాదుల చొరబాటు యత్నాలకు తంగధర్ సెక్టార్ హాట్స్పాట్ వంటిది. అత్యంత సున్నితమైన వ్యూహాత్మక ప్రాంతాల్లో ఒకటైన ఆ ప్రాంతంపై పాక్ భీకరంగా దాడులు చేసేందుకు యత్నించింది. కాల్పులతో పక్కదోవ పట్టించి ఉగ్రవాదులను ఎగదోసే పాక్ ఎత్తులను బీఎస్ఎఫ్ చిత్తు చేసింది. టెర్రర్ లాంచ్ ప్యాడ్లను పెద్ద ఎత్తున ధ్వంసం చేసింది. టోవ్డ్ హోవిట్జర్లు, ఫీల్డ్ గన్లను రంగంలోకి దించింది. చాలా దూరం నుంచి వస్తున్న వైమానిక కార్యకలాపాలను నిఘా పెట్టే ఫ్లై క్యాచర్ వెపన్ కంట్రోల్ సిస్టంతో లక్ష్యాల్ని ఛేదించింది. Hitech command and control centre నుంచి సమన్వయం చేసుకుంటూ ముందుకు సాగింది. అత్యంత శక్తివంతమైన ఎల్ సెవెంటీ ఎయిర్ డిఫెన్స్ గన్లతో పగలు రాత్రి తేడా లేకుండా శత్రు లక్ష్యాలను ధ్వంసం చేసింది. పాక్ కాల్పుల్లో తంగ్ధర్ సెక్టార్కు ఏమాత్రం నష్టం వాటిల్లలేదు. అయితే పాక్ మాత్రం భారీగా మూల్యం చెల్లించుకుంది. పాకిస్తాన్పై చేసిన ఆపరేషన్లలో కేవలం బీఎస్ఎఫ్కు చెందిన పురుషులే కాదు, మహిళా జవాన్లు కీలక పాత్ర పోషించారు. పాక్ భీకర కాల్పులను ఎదుర్కొన్నారు. పురుష సైనికులతో సమానంగా పోరాడారు. సహ జవాన్లను కాపాడుకుంటూనే శత్రు సంహారంలో పాల్గొన్నారు. రాత్రి పగలు కదన రంగంలో అడుగులు వేశారు.